Sairam. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఫిట్నెస్ గురించి చాలా కష్టపడుతున్నారు. పొద్దున్న లేవగానే ఎక్కడ చూసినా, ఏ సిటీలో చూసినా మార్నింగ్ ఫోర్ నుంచి వాకింగ్, జాగింగ్, ఫిజికల్ ఎక్సర్సైజెస్, చాలా డయట్ కాన్షియస్, అంటే హెల్త్ పట్ల శ్రద్ధ తీసుకుంటున్నారు. కషాయాలు తాగడం, ఆయుర్వేదిక్ టిప్స్ అన్నీ పాటించడం, డయట్ టిప్స్ అన్నీ పాటించడం. అంటే బ్రీఫ్గా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా హెల్త్ కాన్షియస్ అయిపోయారు. అందరూ వర్కౌట్ చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, మెడిటేట్ చేస్తున్నారు. హెల్త్ బాగుండడానికి గురించి ఏమేం చేయాలో అన్నీ చేస్తున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ పాపులేషన్ అందరూ కూడా ప్రతి సిటీలో చాలా హెల్త్ కాన్షియస్ అయిపోయారు. హెల్త్ బాగుండాలి. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ అయితే, ఈ కంప్లైంట్ ఉన్న వాళ్ళు అయితే మరీ కాన్షియస్గా చేస్తున్నారు. బీపీ ఉన్న వాళ్ళు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా, ఎల్డర్ పీపుల్ అనే కాదు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచి అందరు కూడా కష్టపడుతున్నారు. Very much health conscious. ఏది తినాలి, ఏది తినకూడదు. మరి కొంతమంది అయితే క్యాలరీ కాన్షియస్, ఎంత క్యాలరీస్ ఉన్నాయి దీంట్లో అని క్యాల్కులేట్ చేసి తింటున్నారు. అంటే ఒబేసిటీ రాకుండా, ఒబీస్గా ఉన్న వాళ్ళు తగ్గించడానికి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. కొంతమంది బాగా ఒబీస్ అయిపోయిన వాళ్ళు చాలా క్యాలరీ కాన్షియస్గా తింటున్నా తగ్గట్లేదు. సో దానికి కూడా ఒక వాస్తులో కారణం ఉంది. ముందు ముందు వీడియోస్లో అది కూడా చెప్తాను. కొంతమంది బాగా ఒబీస్, ఓవర్ వెయిట్, చాలా కష్టపడుతున్నారు, వర్కౌట్స్ అని, కీటో డయట్స్ అని ఏదేదో చేస్తున్నారు. కానీ ఒక్క కేజీ కూడా దిగట్లేదు పాపం. దాంతో వాళ్ళు సైకలాజికల్గా ఇంకా డిప్రెస్ అయిపోతున్నారు. ఎంత కష్టపడుతున్నావు, తినట్లేదు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటున్నారు, ఏమీ తగ్గట్లేదని. దానికి ఒక వాస్తులో కారణం ఉంది. ముందు ముందు వీడియోస్లో చెప్తాను నేను. ఇప్పుడు ఇదంతా స్టోరీ చెప్పడం ఎందుకంటే, ఇంత vastu కాన్షియస్ అయినా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అందరు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. నేను ఆ మధ్య ఛానల్ క్రింద ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, ఒక విజిట్కి వెళ్ళాను. ఆ ఇంట్లోకి వెళ్ళగానే అలా కొంచెం ఒక రౌండ్ తిరిగేసి వచ్చి అడిగాను, ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిందా అని. అతను నన్ను తీసుకెళ్ళిన అతనే అన్నాడు, సార్ నాకే వచ్చిందని. ఎందుకలా అడిగారు సార్ అన్నారు. ఏం లేదండి, ఇంట్లో ఆ దోషం ఉంది, ఇక్కడ రావచ్చు, అందుకే అడిగాను అన్నాను. సార్ నేను చాలా హెల్త్ కాన్షియస్ అండి, మార్నింగ్ ఫోర్కి వెళ్ళి వాకింగ్కి వెళ్తాను, ఒక్క చెడు అలవాటు లేదు, టొబాకో లేదు, ఆల్కహాల్ లేదు, టైంకి తింటాను, ఏది తినాలో అదే తింటాను, ఏది తినకూడదో తిన్ను, I'm very disciplined. అయినా నాకు స్ట్రోక్ వచ్చింది, బ్లాక్.
ఆశ్చర్యపోయాడు అతను కూడా, అంటే ఇంత ఇంపాక్ట్ ఉంటుందా వాస్తుదని. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అట్మాస్ఫియర్ ఆఫ్ the house, అక్కడ వాతావరణం అలా ఉంటే అలాంటి జబ్బులు వస్తాయి. మనం ఎంత ఫిట్నెస్ ఫ్రీక్ ఉండి ఎంత హెల్త్ కాన్షియస్ ఉన్నా అక్కడ వాతావరణం, సమ్మర్లో ఏసీ లేదనుకోండి, ఫ్యాన్ లేదనుకోండి, ఏమవుద్ది? ఉడకపోస్తుంది, చెమటలు వస్తాయి. దానికి కారణం ఇక్కడ వాతావరణం. వాస్తులో ఎన్నో ఉన్నాయి. ఆగ్నేయ దోషం అంటే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాయువ్య దోషం ఉంటే ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్ వస్తాయి, నైరుతిలో దోషం ఉంటే ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతారు, పశ్చిమంలో దోషం ఉంటే ఇలాంటి అనారోగ్యాలతో బాధపడతారు, తూర్పులో దోషం ఉంటే ఇలాంటి అనారోగ్యాలతో బాధపడతారు, ఈశాన్యం దోషం ఉంటే ఇలా రకరకాల దోషాలతో బాధపడతారు అని స్పెసిఫిక్గా చెప్పబడింది. మనకు అలా కనబడుతున్నాయి కూడా, ఫ్యాక్ట్స్ కూడా అలాగే ఉన్నాయి. ఊరికే థియరీలో ఉందని కాదు, థియరీ ప్రకారం మనం కొంచెం రీసెర్చ్ చేస్తే అలాగే సఫర్ అవుతున్నారు కూడా. సో ఎంత హెల్త్ కాన్షియస్ ఉన్నా మనం ఇల్లు ఖర్చు కరెక్ట్గా పెట్టుకుంటే, ఈ దోషాలు లేకుండా మనం ఇంటిని సరి చేసుకుంటే ఆ అనారోగ్యాలతో బాధపడకుండా మనం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా kidney failures, kidney problems, urinary ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. మనకి ఎన్ని కిడ్నీస్ ఉంటాయండి యాక్చువల్గా? అంటే అందరూ ఏంటి ఇలా అడుగుతున్నారు అంటారు. రెండే కదా, ఎవరన్నా రెండే అంటారు. నేను కాదు మూడు అంటాను. ఏంటి విశ్వకర్మ గారు మూడు కిడ్నీస్ అంటున్నారని ఆశ్చర్యపోతారేమో. అది ఈ కాన్సెప్ట్ మెల్లిమెల్లిగా ప్రచారంలోకి వస్తుంది ఇప్పుడు. మూడు ఎక్కడుంటాయి? మన చర్మం కూడా ఆ కిడ్నీ కంటే ఎక్కువ పనిచేస్తుంది. అంటే చెమట పోస్తుంది కదా, బాడీలో ఉన్న మలినాలన్నీ కూడా చెమట ద్వారా వెళ్ళిపోతుంది. కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నాం? సోకాల్డ్ మోడర్నైజేషన్లో కొంచెం ఉడకపోయి కానీ ఏసీ, ఫ్యాన్, ఆ చెమట బోట్లే. సో ఇదంతా కూడా ఈ లోడ్ అంతా కూడా కిడ్నీ పైన పడుతుంది. సో బర్డన్ ఎక్కువైనప్పుడు కిడ్నీ ఫెయిలియర్. చెమట రావాలి, నేచర్ ఒక రిఫ్లెక్స్ యాక్షన్, అది ప్రకృతి. మనకి ఏమైనా దగ్గు వచ్చింది, తుమ్ము వచ్చింది అనుకోండి, లోపల ఉన్న దాన్ని బయటికి తోలడమే దగ్గు, కాఫ్, రిఫ్లెక్స్ యాక్షన్. బాడీ తనను తను రిపేర్ చేసుకునే కెపాసిటీ ఉంది, స్వతహాగా రిపేర్ చేసుకుంటుంది. మనం కాఫ్ రాగానే కాఫ్ సిరప్ పోసేసి దాన్ని పడుకోబెట్టేస్తాం, కాఫ్ ఆగిపోద్ది, ఆ మలినం అంతా లోపలే ఉండిపోద్ది, లంగ్స్ పైన ఇంపాక్ట్ బర్డన్ పడుతుంది. సో రిఫ్లెక్స్ యాక్షన్ కట్టేస్తున్నాం మనం.
భూమి పైన నడవాలి, మట్టి పైన. వాకింగ్కి వెళ్ళిన వాళ్ళు మనం ఎంత మంచి షూ వేసుకొని వెళ్తే అంత ప్రెస్టేజ్. బేర్ ఫుట్గా ఎవరు నడుస్తున్నారు అంటే రోడ్డు పైన నడవడం నడవడం నా ఉద్దేశం కాదు, మట్టిలో. భూమి అంటే మట్టి. ఆ రోజుల్లో ఇల్లు కట్టుకున్నప్పుడు భూమి ఉండింది, అలకే వాళ్ళు ఇల్లంతా కూడా. ఫ్లోరింగ్ బండలు ఏం చేసేవాళ్ళు కాదు. సో అందుకే వాళ్ళు ఆరోగ్యం ఉన్నారు అప్పుడు. ఇప్పుడు అందరికి కూడా మోకాలు నొప్పులు ఎక్కువ. మొత్తం flooring, tiles, granite, mosaic, marble. Flooring వేస్తేనే మరి ఇంటికి షో. సో ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. ఫ్లాట్స్లో, ఇండిపెండెంట్ హౌసెస్లో ఏం చేస్తున్నారంటే ఓ ప్లేస్లో చిన్నగా మడ్ ఏరియా అని పెడుతున్నారు. ఒకప్పుడేమో thirty years forty years back ఊరికే శాండ్ ఏరియా అని పెట్టి పిల్లల్ని అక్కడ ఆడుకోపించారు. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ వస్తుంది, అంటే ఓల్డ్ కాన్సెప్ట్ మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మట్టి భూమి అక్కడ అలా వదిలేస్తే మనం అక్కడ నడవాలి, బేర్ ఫుట్గా నడిస్తే ఎన్నో ఆరోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. సో మనం బేర్ ఫుట్గా నడవాలి. రోజు ఒక half an hour forty five minutes మట్టిలో, ఇసుకలో కాదు, శాండ్లో కాదు, మట్టిలో. సో ఎవరింట్లో మట్టి ఉంది ఇప్పుడు? ఇండిపెండెంట్ హౌస్లో మట్టి లేదు, చుట్టూ ఖాళీ స్థలాల్లో ఫ్లోరింగ్, లోపలైతే ఎలాగో ఫ్లోరింగ్, ఉన్న ఖాళీ స్థలాల్లో కూడా ఫ్లోరింగే. లేకపోతే వర్షాకాలం ఇంకా గొడవే. సో బయటికి వెళ్తే అన్ని రోడ్లే, గార్డెన్కి వెళ్తే లాన్, సరే లాన్ పైన గడ్డి పైన నడిస్తే మంచిదే, కానీ భూమి పైన నడవాలి. ఆ మట్టి పైన నడిస్తే ఆ ఇంపాక్ట్ ఉంటుంది. ప్లస్ మన ఇంట్లో vastu కరెక్ట్గా చేసుకుంటే ఈ అనారోగ్య సమస్యల నుంచి మనం మనల్ని కాపాడుకోబడతాం. సైరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.